హల్లెలూయా. తల్లి కాళ్ళు పైకి తీసు. అబ్బా నార్మల్ అయిపోయినాయిగా, నార్మల్ అయిపోయినాయిగా,
అయ్యింది అయ్యగారు.
అయిపోయినాయా?
పర్వాలేదు అయ్యగారు.
ఆమేన్. ఇదిగో ఈ కాళ్ళు ఇక్కడ పైకి రా బాబు. ఏం జరిగింది?
మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో కాళ్ళు అది గడ్డ కట్టిందని చెప్పారు సార్.
ఫస్ట్ నుంచి చెప్పు. ఫస్ట్ నుంచి నాకు ఫోన్ చేసినప్పుడు ఆమె ఏం పరిస్థితిలో ఉంది
బాగా సీరియస్గా ఉందండి.
అంటే వెంటిలేటర్ మీద ఉందా? ఎక్కడ ఉంది?
బెడ్ మీద ఐసీయూలో పెట్టారు.
ఏమేమన్నారు?
కాళ్ళు మంచి బ్లడ్ క్లాట్స్ కట్టినయి, కాలు చెప్పలేము తీసేసేయాలి అని చెప్పారు.
రెండా ఒకటా?
ఇదేం ఫుల్, ఇదేమో చివరి రెండేళ్ళు.
చివరి రెండేళ్ళు. ఇప్పుడు ఈ కాళ్ళు నల్లగా ఉన్నాయి కదండి, ఇలా లేదు నా దగ్గరకు వచ్చినప్పుడు. ఏలో ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసింది ఆ తల్లి, నా కూతురికి రక్తం ఏమైపోతుంది,
నాకు రక్తం గడ్డ కట్టింది అయ్యా, కాళ్ళు తీసేయాలన్నారని,
రక్తం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉంది, వేసుకుని వెళ్ళిపోయి వెంటిలేటర్ మీద పెట్టేస్తారు, రక్తం గడ్డగట్టేసింది. ఇంకా
కాలు తీసేయాలి సీరియస్గా ఉందని చెప్పేశారు.
కాళ్ళు ఇప్పుడు ఆ కాలు తెల్లగా ఉంది కదా, ఇది నల్లగా ఉంది కదా, అప్పుడే పచ్చి కట్టును, పచ్చి కట్టే, కట్టే అంటే కర్ర, పచ్చిది చెట్టుకి నరికి మంట పెడితే బ్లాక్ అయింది కదా పైన దాని స్కిన్ తోలు. ఈ కాళ్ళు అట్లా అయిపోయినాయి. డాక్టర్లు రెండు కాళ్ళు తీసేయాలన్నారా?
కాళ్ళు బాగా సన్నబడిపోయినాయి.
ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి స్పర్శ లేదు, తెలియట్లేదు. ఎక్కడెక్కడ హాస్పిటల్ తిప్పారు, ఎన్ఆర్ఐ తీసుకొచ్చారు. నాకు ఒక ఫోన్ వచ్చింది, నేను ఒక్క నిమిషం చెప్పాను, ప్రార్థన కూడా చేయను, తగ్గించేస్తాను మొత్తం. ఏమేమి రోగాలు చెప్పావు ఆ రోజు?
అప్పుడు 3 రోజులు అయింది అయ్యగారు నాకు చెప్పటానికి. ఇలా అయ్యగారు 3 రోజులు అయ్యింది. నేను వెళ్ళినాక నాకు ఒకటే మాట చెప్పారు, కాలు చూసేసరికి ఐసీలో పెట్టేసరికి అదే తెలుసు అయ్యగారు.
అదే తెలుసా? అన్ని అన్ని అన్నీ నేను తగ్గించేస్తా, హాస్పిటల్ అక్కర్లేదని. అప్పుడే తెల్లరే డిశ్చార్జ్ అయిపోయింది. అంతేనా? తెల్లరేనా? ఎప్పుడు నీకు తెలుసా?
కోమాలో నుంచి 3 రోజులకి బయటకు వచ్చాను.
అప్పుడు నాకు తెలియదు, నేను బాగైపోతావు అన్నాక నువ్వు కొమ్మ నుంచి బయటకు వచ్చేసావు. రోగాలు ఏంటి అసలు?
అంటే కిడ్నీలో ప్రోటీన్స్ పోతున్నాయి,
అది అది అమ్మ కంగారు పడుతున్నావు.
పిల్ల సీరియస్గా ఉంది, చెప్పలేము, నరాల్లో నుంచి క్లాట్స్ తీసేసేస్తాము అని చెప్పారు. కాలు తీసేసేస్తాము. మా హస్బెండ్ బాగా భయపడ్డాడు. ఆహా కాదు మా వైఫ్ నాకు చేయొద్దని. ఇక ఇవేనండి చెప్పింది. కానీ హార్ట్ బీట్ ఎక్కువగా హైలో ఉండే షుగర్ వచ్చేసింది, బీపీ రేజ్ అవుతుంది అని చెప్పారు.
బీపీ, హార్ట్ బీటు అన్నీ అప్పటికప్పుడే అయిపోయినాయమ్మా, తగ్గిపోయినా అప్పటికప్పుడే. చప్పట్లు కొట్టండి గట్టిగా. హాస్పిటల్ మించి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఎస్ అన్నవాళ్ళు గట్టిగా ఏసయ్యా అని అరవండి.
వీళ్ళు తగ్గించుకున్నారు, అది బేస్తవారం తగ్గిపోయింది. కానీ దేవుడు వాళ్ళ నాన్నగారండి పాపం విశ్వాసము, లైవ్ టీవీ అన్నీ చూస్తున్నారు, విశ్వాసం. ఏమన్నారు డాక్టర్ గారు మీ కూతురు గురించి?
కాలు తీసేయాలన్నారు.
కాలు ఒకటా రెండా?
ఒక కాలు తీసేయాలి, ఒక కాలు ఏళ్ళు తీసేయాలని.
విన్నారా? ఒక కాలు తీసేయాలి, ఒక కాలు ఏళ్ళు తీసేయాలి. అక్కడ యేసు ఆశ్రపరలో స్పర్శ ఎంతసేపట్లో వచ్చింది?
సరిసే 5 నిమిషాలు.
చప్పట్లు కొట్టండి. స్పర్శ లేదు. దేవుడు ఆ పిల్లతో అలా కూర్చుని ఇలా మాట్లాడుతూనే ఉన్నాను, రెండు కలిగి నాకు స్పర్శ వచ్చిందండి, మంచిగా ఉందండి అని చెప్పేసింది. అంతేనమ్మా? యేసయ్యకి మహిమ కలిగిన గాక. భోజనం బాగా తింటున్నట్టున్నావు, ఇప్పుడు బ్లడ్ కూడా నేనే చూసుకుంటానని చెప్పాను కదా. చప్పట్లు కొట్టండి. అసలు బలం లేదు కదా ఆ రోజు, ఈ చేతులకి బలం లేదు, బ్లడ్ లేదు.
అవునండి.
నేను బ్లడ్ స్పాట్లో ఇచ్చాను. ఇది
ఆ కాలు నొప్పి వచ్చినప్పుడు ఏళ్ళు కూడా నల్లబడిపోతాయి, బ్లూ వస్తాయి.
బాగా కాళ్ళు ఇవి కూడా నొప్పులు, బ్లూ వస్తాయి, రెండు వస్తాయి.
ఈ కలర్ ఇప్పుడు కలర్ మార్చి బ్లడ్ ఇచ్చి అప్పటికప్పుడండి కాలు పోయి బొబ్బ వస్తుంది కదా, పచ్చి కట్టిన కాల్చింది, అది కాకుండా బొబ్బ వస్తుందిగా, ఆ బొబ్బ బ్లాక్లో అది కూడా ఉంది.
ఇచ్చారు.
అలా మాట్లాడుతుండగానే బ్లాక్ నార్మల్ అయిపోయింది. హల్లెలూయా, ఆమేన్, thank you Jesus. హాస్పిటల్లో ఒక్క రోజులోనే డిశ్చార్జ్ అయిపోయావమ్మా నువ్వు, తెలుసా? ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు. వాళ్ళకి తెలుసు, తల్లిదండ్రులు తెలుసు. ఒక్క రోజులోనే వీరికి హాస్పిటల్ పని లేదు, అది వెంటిలేటర్ మీద ఉన్నా నేను అన్ని నార్మల్ చేసేస్తా, వచ్చేయండి, అసలు బ్రతకదు అన్నారు అని చెప్పారు.
అవును అయ్యగారు.
నేనున్నా, అది మీరు ఐసీలు ఉంటే ఎక్కడుంటే నేనున్నా రండి అని చెప్పిన. ఈరోజు ఆమె కాళ్ళు నారు దాదాపుగా తగ్గిపోయినా, ఇంక ఎంత తగ్గిపోయినా ఇంకెంత ఉన్నాయమ్మా?
తగ్గిపోయింది.
చాలా వరకు తగ్గిపోయి ఆ కాలు తీసేయకుండా, ఆ ఏళ్ళు తీసేయకుండా దేవుడు ఆ బిడ్డకి స్వస్థత ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you Jesus.